People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మెల్బర్న్లో విశాఖ కుర్రోడు నితీష్ రెడ్డి సెంచరీ, అభినందనలు తెలిపిన మంత్రి నారా లోకేష్. మౌనమునికి కన్నీటి వీడ్కోలు, నిగమ్ బోధ్ ఘాట్లో ముగిసిన అంత్యక్రియలు. ఎయిర్పోర్టుపై ఇజ్రాయిల్ బాంబు దాడులు, త్రుటిలో ప్రాణాపాయం నుంచి బయటపడ్డ WHO chief. IIT Kanpur కీలక నిర్ణయం, యూపీ పోలీస్ అధికారి పీహెచ్డీ కోర్సు రద్దు. జనవరి 1 నుంచి ఇండియన్ రైల్వే కొత్త టైం టేబుల్. భారత్ ఆస్ట్రేలియా మధ్య మెల్బర్న్లో జరుగుతున్న బాక్సింగ్ డే టెస్ట్ మ్యాచ్లో మూడో రోజు సెంచరీ చేసిన విశాఖ కుర్రోడుపై అభినందనలు వ్యక్తమవుతున్నాయి. భారత జట్టు మొదటి ఇన్నింగ్స్లో వికెట్లు పడుతున్న సమయంలో ఓపికగా పిచ్పై నిలబడి ఫాస్ట్ బౌలర్లను సైతం ధాటిగా ఎదుర్కొని సెంచరీస్ చేయడం పట్ల ఏపీ మంత్రి నారా లోకేష్ ట్విట్టర్లో వేదిక ద్వారా అభినందనలు తెలిపారు. మెల్బర్న్లో వైజాగ్ అబ్బాయి నితీష్ కుమార్ రెడ్డి సెంచరీ చేయడం గర్వంగా ఉందని అన్నారు. ఆసీస్పై ఒత్తిడిలో అద్భుతమైన ధైర్యం, పట్టుదల, సంకల్పం శక్తిని ప్రదర్శించి తొలి సెంచరీని సాధించినందుకు మిమ్మల్ని చూసి గర్వపడుతున్నానని పేర్కొన్నారు. తన పోరాటాన్ని ఇలాగే కొనసాగించాలని సూచించారు. మీరు చేసే ప్రతి పరుగును చూసి ఆనందిస్తున్నానని, 2024 సంవత్సరం ముగింపులో తన బ్యాట్తో ఆంధ్రప్రదేశ్ గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటినందుకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. భారత మాజీ ప్రధాని, ప్రముఖ ఆర్థికవేత్త, ఉన్నత విద్యావంతుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఢిల్లీలోని నిగమ్ బోధ్ ఘాట్లో శనివారం మధ్యాహ్నం ఆయన అంతిమ సంస్కారాలు నిర్వహించారు. సైనిక లాంఛనాలతో మౌనమునికి అంతిమ వేడుకలు పలికారు. అంత్యక్రియలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కాంగ్రెస్ అగ్రనాయకులు మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఢిల్లీ ఎల్బీ వికే సక్సేనా, త్రిపతి దళాధిపతులు, విదేశ ప్రతినిధులు సహా పలువురు నేతలు పాల్గొన్నారు. చివరిసారిగా ఆయన పార్థివ దేహం వద్ద అంజలి ఘటించి కన్నీటి వీడ్కోలు పలికారు.
ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ జనరల్ టెడ్రోస్ అధానోమ్ త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నారు. యమన్లోని సనా అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానం ఎక్కేందుకు వేచి ఉండగా వైమానిక బాంబు దాడి జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో విమానాశ్రయంలో ఉన్న టెడ్రోస్ ప్రాణాలతో బయటపడ్డారు. కాగా ఖైదీల విడుదలపై చర్చలు, యమన్లోని ఆరోగ్యం, మానవత పరిస్థితుల అంచనా వేసేందుకు టెడ్రోస్ ఐక్యరాజ్య సమితికి చెందిన ఉద్యోగులతో కలిసి అక్కడికి వెళ్లారు. చర్చల అనంతరం తిరుగు ప్రయాణంలో విమానం కోసం సనా అంతర్జాతీయ విమానాశ్రయాన్ని చేరుకున్నారు. ఆ సమయంలో విమానాశ్రయంపై ఇజ్రాయెల్ వైమానిక బాంబు దాడులను పాల్పడింది. ఈ దాడుల్లో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. అదృష్టవశాత్తు టెడ్రోస్ ప్రాణాలతో బయటపడ్డారు. మరోవైపు ఈ దాడిని ఐక్యరాజ్య సమితి తీవ్రంగా ఖండించింది. ఉత్తరప్రదేశ్ ఐఐటి కాన్పూర్ కీలక నిర్ణయం తీసుకున్నది. రీసెర్చ్ స్కాలర్పై అత్యాచారం కేసు విచారణ ఎదుర్కొంటున్న పోలీసు అధికారి మొహమ్మద్ మొహసిన్ ఖాన్ పీహెచ్డీ ప్రోగ్రాం రద్దు చేసింది. యూపీ డీపీజీ కార్యాలయం సిఫారసు మేరకు ఈ చర్యలను చేపట్టింది. IIT Kanpur director doctor Munindra Agarwal ఈ విషయాన్ని ధృవీకరించారు. డీజీపీ కార్యాలయం నుంచి ఆమోదం పొందిన తర్వాత ఖాన్ పీహెచ్డీ ప్రోగ్రాం రద్దు చేస్తున్నట్లు వెల్లడించారు. కాగా Kanpur assistant commissioner of police పనిచేస్తున్న మొహమ్మద్ మొహసిన్ ఖాన్ ఐఐటి కాన్పూర్లో సైబర్ క్రైమ్ క్రిమినాలజీలో పీహెచ్డీ చేస్తున్నారు. అయితే అదే విద్యా సంస్థకు చెందిన మహిళా రీసెర్చ్ స్కాలర్తో సంబంధాన్ని పెంచుకున్నాడు. తన భార్యకు విడాకులు ఇచ్చిన తర్వాత ఆమె వివాహం చేసుకుంటానని నమ్మించి లోబరుచుకున్నాడు. ఆ తర్వాత మాట తప్పడంతో ఆ పోలీస్ అధికారి తనపై అత్యాచారానికి పాల్పడినట్లు ఆ మహిళ ఫిర్యాదులు చేసింది. మరోవైపు పోలీస్ అధికారి ఖాన్పై పలు సెక్షన్ల క్రింద కేసు నమోదు చేశారు. కేసును దర్యాప్తు చేయడంతో కాన్పూర్ పోలీసు సీట్ను ఏర్పాటు చేశారు. అలాగే ఆయనను విధుల నుంచి రిలీవ్ చేసి పోలీస్ ప్రధాన కార్యాలయానికి అటాచ్ చేశారు. డిసెంబర్ 19న అలహాబాద్ హైకోర్టు ఖాన్ అరెస్టుపై స్టే విధించడంతో ఆయన తాత్కాలికంగా ఉపశమనం లభించింది. కొత్త సంవత్సరంలో జనవరి 1 నుంచి నూతన టైం టేబుల్ అమలు చేస్తున్నట్లు భారత రైల్వే విభాగం ప్రకటించింది. 2025 జనవరి 1 నుంచి కొత్త టైం టేబుల్ అమలు చేస్తున్నది. ట్రైన్ ఎట్ ఏ గ్లాన్స్ 44వ ఎడిషన్ సంబంధించిన ప్రస్తుత టైం టేబుల్ను 2024 డిసెంబర్ 31 వరకు అమల్లో ఉంటుంది. ఆ తర్వాత రోజు నుంచి కొత్త టైం టేబుల్ అమల్లో వస్తుంది. 2025 నాటికి మొత్తం 136 వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు, 2 అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు, నమో భారత్ ర్యాపిడ్ రైళ్లను ప్రారంభించాలని రైల్వే శాఖ యోచిస్తుంది. నూతన రైల్వే టైం టేబుల్తో ఏముంటుంది, కొత్తగా ఎలాంటి మార్పులు వస్తాయి తదితర వివరాలపై స్పష్టత రావాల్సి ఉంది. సాధారణంగా రైల్వే శాఖ ప్రతి ఏడాది జూన్ 30 లోపు train at a glance working time టేబుల్ను విడుదల చేస్తుంది. జూలై 1 నుంచి కొత్త టైం టేబుల్ అమల్లో వస్తుంది. అయితే ఈ ఏడాది నిబంధనలను సవరించారు. జనవరి 1 నుంచి కొత్త టైం టేబుల్ అమల్లో వచ్చేలా ప్లాన్ చేశారు. ఇదిలా ఉంటే మహాకుంభమేళ 2025కు సన్నాహకంగా Indian Railway Catering and Tourism Corporation కార్యక్రమం హాజరయ్యే లక్షలాది మంది భక్తులకు ప్రపంచ స్థాయి సౌకర్యాలను కల్పిస్తుంది. దాదాపు 3000 ప్రత్యేక రైళ్లను నడపడంతో పాటు 1,00,000 మందికి పైగా ప్రయాణికులు ఆశ్రయం కల్పించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. జనవరి 10 నుంచి ఫిబ్రవరి 28 వరకు మహాకుంభ్ గ్రామంలో బస కోసం ఆన్లైన్ బుకింగ్ అందుబాటులో ఉన్నాయి. IRCTC website, tourism department website, Mahakumbh యాప్లో అదనపు సమాచారం అందుబాటులో ఉండడంతో వాటి ద్వారా సులభంగా రిజర్వేషన్ చేసుకునేలా అవకాశం ఉంటుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.